హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు నాయుడు, మీరు చూస్తున్నారు Shanvi Group channel. ఈరోజు మన ఛానల్లో సేల్కి వచ్చినటువంటి ప్రాపర్టీ కమర్షియల్ ప్లాటు. ఈ కమర్షియల్ ప్లాట్ కోసం మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరేమైనా ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, డెవలప్మెంట్కి తీసుకోవాలనుకున్నా, న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్స్ కావాలన్నా సరే మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో మా యొక్క ఆఫీస్ కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్స్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడండి. అలాగే మీరు ఏవైనా ప్రాపర్టీస్ని అమ్మాలి అని అనుకుంటే ఆ యొక్క ప్రాపర్టీకి మీ మొబైల్ అడ్డంగా హారిజెంటల్గా పెట్టి 4 నుంచి 6 నిమిషాల వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మా యొక్క ఆఫీస్ వాట్సాప్ నెంబర్ పంపించండి. మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని సేల్ చేయించడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.
మనం చూస్తున్న ఈ కమర్షియల్ ప్లాట్ కోసం మీకు ఏమైనా సందేహాలున్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా సరే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఓనర్ గారి నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడండి. ఆయన మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఈ కమర్షియల్ ప్లాటు విజయనగరం జిల్లా కొత్త వలస దగ్గరలో ఉన్నది. స్ట్రైట్ హైవే, దేవరాపల్లి రోడ్డు, అలాగే 6 లైన్స్ రాయపూర్ హైవేకి 500 మీటర్ దూరంలో ఉంటుంది. పెందుర్తికు 11 కిలోమీటర్లు, ఎన్ఈడి జంక్షన్కు 19 కిలోమీటర్లు, విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు 21 కిలోమీటరు, విశాఖపట్నం ద్వారకానగర్ ఆర్టీసీ కాంప్లెక్స్కు 29 కిలోమీటర్లు కలిగి ఉన్నది. ఈ కమర్షియల్ ప్లాటు మొత్తం ఎక్స్టెంటు 339 గజాలు, పొడవింటూ వెడల్పు 40 ఇంటూ 76, 3040 SFT, north ఫేసింగ్లో ఉన్నది. రోడ్డు ఫెసిలిటీని కనుక మనం పరిశీలించినట్లయితే 60 అడుగులు బీటీ బ్లాక్ టాప్ రోడ్డు కలిగి ఉన్నది. ఈ కమర్షియల్ ప్లాట్ మనకు షాపింగ్ కాంప్లెక్స్లకు, రెస్టారెంట్లకు, దాబాలకు బాగుంటుంది. ఈ రెవెన్యూ డాక్యుమెంట్స్ కనుక మనం పరిశీలించినట్లయితే పక్కా రిజిస్ట్రేషను, అన్ని లింక్ డాక్యుమెంట్స్ కలిగి ఉన్నవి, క్లియర్ టైటిల్. ఈ యొక్క ప్రాపర్టీ ధరను ఈ యొక్క ప్రాపర్టీ ఓనర్ గారు రేటు ఏ విధంగా నిర్ణయించారంటే ఒక గజం ధరను 13,000 చెప్తున్నారు. స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న ఓనర్ గారి నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడితే రేటు తగ్గించే అవకాశం ఉండవచ్చు. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఈ యొక్క ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కొన్ని ప్రాపర్టీకి సంబంధించిన లింక్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒకసారి మీరు చూడండి. అవి కూడా మీకు నచ్చకపోతే కంటిన్యూగా మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు నచ్చే ప్రాపర్టీ తప్పకుండా దొరుకుతుంది. మన ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఫేక్ వీడియోస్ అనేవి రావడం జరగదు. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.